నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. మార్నింగ్ న్యూస్కి స్వాగతం. పేదల బియ్యం మాయం కేసులో ప్రధాన నిందితులైన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత పేర్ని వెంకటరామయ్య భార్య జయసుధ బందరు తాలూకా పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. ఈ కేసుకు సంబంధించి గోదాము మేనేజర్ మానస్ తేజ్ గురించి లక్షల్లో జరిగిన బ్యాంకు లావాదేవీలు, ఫోన్ కాల్స్, వేబ్రిడ్జి ట్యాంపరింగ్ తదితర విషయాల గురించి 2.5 గంటల పాటు విచారణాధికారి యేసుబాబు 45 ప్రశ్నలు జయసుధకు సంధించారు. తనకు ఆరోగ్యం బాలేకపోవడంతో గోదాముల బాధ్యతను మేనేజర్ మానస్ తేజ్ చూసుకున్నారని, తనకు తెలియకుండా బియ్యం పక్కదారి పట్టించారంటూ మేనేజర్పై జయసుధ నెపాన్ని నెట్టేసినట్లు తెలుస్తోంది. ఈ కేసులో ఇప్పటికే అదుపులోకి తీసుకున్న మిగిలిన నిందితులు వెల్లడించిన అంశాలను పరిగణలోకి తీసుకున్న విచారణాధికారి పలు ప్రశ్నలు అడగ్గా తనకు తెలియదు, గుర్తులేదు, కాదు, లేదు వంటి సమాధానాలను ఆమె చెప్పినట్లు సమాచారం అందుతోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో సెకీతో సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందం కుదుర్చుకునేందుకు కోట్లలో లంచాలు తీసుకున్నట్టు వైసీపీ అధినేత జగన్పై వచ్చిన ఆరోపణలు ఆయనపై చర్య తీసుకోవడానికి తనకు లడ్డూ లాంటి అవకాశమని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. కక్ష తీర్చుకోవడం, జగన్ను అరెస్టు చేయడమే తన లక్ష్యమైతే అధికారంలోకి రాగానే ఆ పని చేసేవాడినన్నారు. రాజకీయ కక్ష సాధింపు తన పద్ధతి కాదని, విశ్వసనీయతకు ప్రాణమిస్తానని, వైసీపీ నాయకులకు తమకు ఉన్న తేడా అదేనని చంద్రబాబు తెలిపారు. బుధవారం తెదేపా కేంద్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. సెకీతో ఒప్పందం రద్దు చేస్తారా, జగన్పై విచారణకు ఆదేశిస్తారా అన్న ప్రశ్నకు ఒప్పందం రద్దు చేస్తే జరిమానా కట్టాలి, ఈ దశలో చర్యలు తీసుకోలేం అని పేర్కొన్నారు చంద్రబాబు. జగన్ ప్రభుత్వం భూ వివాదాలు తేనె తిట్టను కదిపిందని, వాటిని ఒక్కొక్కటిగా చక్కదిద్దుకుంటూ వస్తున్నామని తెలిపారు. గేటెడ్ కమ్యూనిటీ జీవనశైలి పెరుగుతున్న నేపథ్యంలో అక్కడి జరిగే అసాంఘిక చట్ట విరుద్ధ కార్యకలాపాల నియంత్రణకు చర్యలు చేపట్టే అధికారం సిటీ పోలీసు చట్టం క్రింద పోలీసులకు ఉందని హైకోర్టు స్పష్టం చేసింది. అక్రమ కార్యకలాపాల నియంత్రణ నిమిత్తం గేటెడ్ కమ్యూనిటీలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్న దానిపై తగిన సలహాలు, మార్గదర్శకాలను రూపొందించి గేటెడ్ కమ్యూనిటీ ప్లాట్ ఓనర్ల అసోసియేషన్లకు జారీ చేయాలని నగర పోలీస్ కమిషనర్కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ మార్గదర్శకాలతో పాటు అనుసరించాల్సిన చట్ట నిబంధనలు, ప్రభుత్వ ఉత్తర్వులను కూడా అందచేయాలని పేర్కొంది. కమ్యూనిటీల నుంచి న్యూసెన్స్ నేరాలకు సంబంధించి ఏవైనా ఫిర్యాదులు అందితే చర్యలు తీసుకునేలా సంబంధిత పోలీస్ స్టేషన్లు, టాస్క్ ఫోర్స్, టీజీఎన్సీబీలకు కూడా పోలీస్ కమిషనర్ తగిన ఆదేశాలు జారీ చేయాలని పేర్కొంది. అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా కొత్త ఏడాది తొలి రోజున పలు పనులకు ప్రభుత్వం టెండర్లు పిలిచింది. ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు రుణంతో రాజధానిలో చేపట్టబోయే 5 పనులకు గాను సిఆర్డీఏ, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వేరువేరుగా బుధవారం టెండర్లు ఆహ్వానించాయి. 2332.25 కోట్ల విలువైన పనులకు శ్రీకారం చుట్టాయి. సిఆర్డీఏ ఆధ్వర్యంలో 2 ఎల్పిఎస్ జోన్లలో మౌలిక వసతుల కల్పన, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, అఖిల భారత సర్వీసు అధికారుల నివాస సముదాయాల్లో మిగిలిన పనులు చేసేందుకు బిడ్లను ఆహ్వానించారు. ఈ నెల 22న మధ్యాహ్నం 2 గంటల వరకు టెండర్లు దాఖలుకు అవకాశం కల్పించారు. అదే రోజు సాయంత్రం 4 గంటలకు సాంకేతిక బిడ్లను తెరవనున్నారు. వరద సహాయం, అలాగే వరద నియంత్రణ, ట్రంక్ ఇన్ఫ్రా పనుల కోసం ఏడీ టెండర్లు పిలిచింది. పోలవరం ఎడం కాలువ పనులు ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం కృషితో పట్టాలెక్కాయి. పోలవరం ప్రాజెక్టు ప్రధాన డ్యాం పూర్తయ్యేలోపు ఉత్తరాంధ్రలోని అనకాపల్లి తదితర ప్రాంతాలకు ఈ కాలువ ద్వారా గోదావరి జలాలు మళ్లించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళుతోంది. వీలైనంత వరకు వచ్చే ఖరీఫ్లో గోదావరి వరద జలాలను సద్వినియోగం చేసుకోవాలనేది ప్రణాళికగా ఉంది. ఇక ఇందులో భాగంగా అధికారులు ఎడమ కాలువలో మిగిలిన పనులకు టెండర్లు పిలిచి గుత్తేదారులను ఖరారు చేసి ఒప్పందాలు చేసుకున్నారు. రెండు ప్యాకేజీల్లో పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పటికే గోదావరిపై పుష్కర, పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాలున్నాయి. వీటి ద్వారా 4900 క్యూసెక్కుల గోదావరి జలాలు ఎడమ కాలువ పరిధిలో ఉన్న అనకాపల్లి జిల్లాలోని 1.5 లక్షల ఎకరాల ఆయకట్టుకు అందించాలన్నది ఉద్దేశంతో అడుగులు వేస్తున్నారు. వ్యవసాయానికి కీలకమైన డై అమోనియం ఫాస్ఫేట్ ఎరువుపై అదనపు రాయితీ కింద 3,850 కోట్ల వరకు వన్ టైం ప్యాకేజీగా ఇచ్చేందుకు కేంద్ర మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. నూతన ఆంగ్ల సంవత్సరం తొలి రోజున బుధవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ రైతన్నలకు ఊరట కలిగించే నిర్ణయాలు తీసుకుంది. దీని ప్రకారం రైతులకు 50 కిలోల డిఏపి బస్తా 1,350 రూపాయలకే అందుబాటులోకి రానుంది. అంతర్జాతీయ మార్కెట్లో పెరిగిన ధరల భారం వీరి మీద పడకుండా రాయితీ రూపంలో ప్రభుత్వం భరించనుంది. ఇక బుధవారం నుంచి ఇది మొదలై తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు అమల్లో ఉంటుంది. ఇది వరకు ప్రకటించిన 2,625 కోట్ల రాయితీ మంగళవారంతో ముగిసిపోయింది. ప్రధానమంత్రి పంటల బీమా పథకం, పునర్వ్యవస్థీకృత వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం అమలును 15వ ఆర్థిక సంఘం పదవీ కాలానికి అనుగుణంగా కొనసాగించేందుకు కూడా కేబినెట్ అంగీకరించింది. భారత సైన్యాన్ని అత్యాధునిక సాంకేతిక పోరాట శక్తిగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో 2025లో రక్షణ రంగం కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు కేంద్రం ప్రకటించింది. త్రివిధ దళాల మధ్య సయోధ్య పెంచేందుకు మరిన్ని సమీకృత థియేటర్ కమాండ్లు ఏర్పాటు చేసే దిశగా సంస్కరణలు జరుగుతున్నట్లు రక్షణ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. భవిష్యత్తులో జరిగే ఆపరేషన్లు అవసరాలకు తగినట్టుగా దళాల మధ్య సమన్వయం, సహకారం పెంపొందించడమే లక్ష్యంగా సంస్కరణలు తీసుకురానున్నట్లు రక్షణ శాఖ తెలిపింది. యుద్ధ అవసరాలకు తగినట్టు వెంటనే ఆయుధాలను సమకూర్చుకోవడం, అభివృద్ధి చేయడానికి వీలుగా కీలకమైన పలు ఆయుధ కొనుగోళ్ల ప్రక్రియను సరళీకరించాలని రక్షణ శాఖ నిర్ణయించింది. 21వ శతాబ్దంలో ఎదురయ్యే సవాళ్లు, సన్నద్ధతకు ఈ సంస్కరణలు గట్టి పునాదులు వేస్తాయని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు.
నూతన సంవత్సర తొలినాడైన బుధవారం ఉత్తరప్రదేశ్లోని ప్రసిద్ధ అయోధ్య, వారణాసి క్షేత్రాలు భక్తజన సందోహంతో కిక్కిరిశాయి. డిసెంబర్ 31 సాయంత్రానికి అయోధ్యలో దాదాపు 2 లక్షల మంది భక్తులు తాత్కాలిక శిబిరాలు ఏర్పాటు చేసుకున్నారని స్థానిక అధికారులు అంచనా వేశారు. రామ్ లల్లా మూర్తిని దర్శించుకునేందుకు సంవత్సర తొలి రోజు మరో 3 లక్షల మంది అయోధ్య చేరారు. ఆలయ సూర్యోదయ సమయానికి భక్తుల కోసం తెరిచారు. ఇక వారణాసిలో కాశీ విశ్వనాథుని దర్శనం కోసం తెల్లవారుజామున 3 గంటల నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయ ప్రాంగణంలో గుమికూడారు. ఈ రద్దీ సాయంత్రం వరకు కొనసాగింది. ఇక సాయంత్రం 4 గంటలకల్లా 3.5 లక్షల మంది భక్తులు వారణాసిలో దైవ దర్శనం చేసుకున్నారని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ స్మారకాన్ని నిర్మించేందుకు అనువైన స్థలం ఎంపిక కసరత్తును కేంద్రం ప్రారంభించింది. ఢిల్లీలోని రాష్ట్రీయ స్మృతి స్థల్లో సంజయ్ గాంధీ మెమోరియల్ సమీప పరిసరాలను కేంద్ర ప్రజా పనుల విభాగ అధికారులు పరిశీలించినట్లు తెలిపింది. స్థలం ఎంపికపై ఇంకా ఏ నిర్ణయానికి రాలేదని, మన్మోహన్ కుటుంబ సభ్యులను సంప్రదించిన తరువాతే తుది నిర్ణయం ఉంటుందని అధికారులు తెలిపారు. స్మారక నిర్మాణ స్థలాన్ని కేటాయించడానికి గాను కేంద్రం తొలుత ట్రస్టును ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. మన్మోహన్ భౌతిక కాయానికి అంత్యక్రియలు, మెమోరియల్ ఏర్పాటుపై అధికార BJP, విపక్ష కాంగ్రెస్ నేతలు పరస్పరం విమర్శలు చేసుకున్న విషయం కూడా తెలిసిందే. దేశంలో భూతాపాన్ని పెంచే వాయువుల ఉద్గారాలు 2020లో అంతకు పూర్వం సంవత్సరంలో పోలిస్తే 7.93% మేరకు తగ్గాయని ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పు విభాగానికి సమర్పించిన ఒక నివేదికలో భారత్ ప్రకటించింది. అలాంటి ఉద్గారాలు 2005 నుంచి 2020 మధ్యకాలంలో స్థూలంగా 36% పడిపోయాయని అందులో వివరించింది. 2019తో పోలిస్తే ఉద్గారాలు 7.93% తగ్గినా 1994 నుంచి చూస్తే 98.34% మేర పెరిగాయి అని పేర్కొంది. వర్ధమాన దేశాలు రెండేళ్లకోసారి ఈ నివేదికను ఐరాస విభాగానికి సమర్పించాల్సి ఉంది. పెట్రోలియం ఇంధనాల వాడకం వల్ల ఉద్భవిస్తున్న కార్బన్ డయాక్సైడ్, పశుగణాల కారణంగా పుట్టుకొస్తున్న మీథేన్, పెరుగుతున్న అల్యూమినియం, సిమెంట్ ఉత్పత్తి దేశంలో భూతాపం పెరుగుదలకు కారణమవుతున్నాయి. దేశంలో ఇంధన రంగం 75.66% మేర భూతాప వృద్ధికి కారణమవుతుండగా వ్యవసాయ రంగం 13.72% దోహదపడుతోంది. అమెరికాలోని న్యూ ఆర్లిన్స్లో కొత్త సంవత్సరం వేడుకల సందర్భంగా ఒక దుండగుడు తన వాహనంతో బీభత్సం సృష్టించాడు. వీధిలో సంబరాల్లో ఉన్న జనంపైకి దూసుకువెళ్లి 33 మందిని గాయపరిచాడు. అనంతరం జరిగిన ఎదురుకాల్పుల్లో ఇద్దరు పోలీసులు గాయపడ్డారు. దుండగుడిని పోలీసులు హతమార్చారు. ఈ ఘటనపై ఉగ్రచర్య కోణంలో అమెరికా దర్యాప్తు సంస్థ FBI విచారణ జరుపుతోంది. దుండగుడిని టెక్సాస్కు చెందిన షంషుద్దీన్ జబ్బార్గా గుర్తించారు. అతడు అమెరికా పౌరుడే, కానీ అతడి వాహనంలో ఐసిఎస్ ఉగ్రవాద సంస్థ జెండా లభించింది. బుధవారం తెల్లవారుజామున 3:15 సమయంలో అక్కడి ప్రజలు సంబరాల కోసం రోడ్డుపై ఉండగా దుండగుడు వాహనంతో వారిపైకి ఒక్కసారిగా దూసుకు వెళ్లాడు. దీంతో జనం చల్లా చెదురయ్యారు. 10 మంది దుర్మరణం పాలయ్యారు, 33 మంది గాయపడ్డారు. దాడి అనంతరం దుండగుడు కాల్పులకు తెగబడ్డాడు. వెంటనే స్పందించిన పోలీసులు ఎదురు కాల్పులు జరిపారు.
కొత్త సంవత్సరం వచ్చినా గాజాలో మృత్యు గంటికలు ఆగటం లేదు. 15 నెలలుగా కొనసాగుతున్న యుద్ధంలో రక్తం ఏరులై పారుతూనే ఉంది. బుధవారం ఇజ్రాయెల్ నిర్వహించిన వేరువేరు దాడుల్లో 12 మంది పాలస్తీనియన్లు మృతి చెందారు. ఇందులో ఎక్కువ మంది మహిళలు, చిన్నారులేనని స్థానిక అధికారులు తెలియజేశారు. బాబాలియా, జుబేరా అలాగే శరణార్థి శిబిరం ఖాన్ యూనిస్లలో ఇజ్రాయెల్ దాడులు నిర్వహించింది. అక్టోబర్ 7, 2023న హమాస్ నేతృత్వంలోని మిలిటెంట్లు ఇజ్రాయెల్లో చొరబడి దాదాపు 1200 మంది చంపి ఎక్కువ మంది పౌరులు, పిల్లలు, పెద్దలతో సహా 250 మందిని అపహరించడంతో అక్కడ యుద్ధం ప్రారంభమైంది. దాదాపు 100 మంది బందీలు ఇప్పటికీ గాజాలో ఉన్నారు. వీరిలో కనీసం మూడో వంతు మంది చనిపోయారని అక్కడి వారు భావిస్తున్నారు. అయితే అక్టోబర్ 7, 2023న మొదలైన యుద్ధం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. 2025 సంవత్సరంలో గాజా యుద్ధం 453 రోజుకు చేరుకుంది. యుద్ధం చాలదన్నట్లు వాతావరణం కూడా కొందరి ప్రాణాలు తీస్తోంది. ఇది కాకుండా సహాయక చర్యల్లో ఉన్న ప్రజల ప్రాణాలు చలికి కబళిస్తోంది. ఇటీవల రోజుల్లో వర్షాలు పరిస్థితి మరింత దిగజార్చాయి. వర్షం గుడారాలను కూడా ముంచెత్తుతోంది. దేశంలో తీవ్ర స్థాయిలో అవినీతి వ్యాపించి ఉందని లంక అధ్యక్షుడు అనురాగ్ కుమార దిసనాయకే వ్యాఖ్యానించారు. అది చివరికి క్యాన్సర్గా మారిందని అన్నారు. అవినీతిని నిర్మూలించాలంటే సమిష్టి కృషి అవసరమంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రెసిడెన్షియల్ సెక్రటేరియట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ యంత్రాంగం, రాజకీయ సంస్థలు, సమాజంలో ఇలా అన్ని చోట్ల అవినీతి వ్యాపించింది. సమర్థత, అధికార దుర్వినియోగం ఇలా ఇతర సమస్యలతో దేశం బాధపడుతోంది. దేశమంతటా వ్యాపించి ఉన్న అవినీతి క్యాన్సర్లా మారింది. దాన్ని నిర్మూలించాలంటే సమిష్టి కృషి ఎంతో అవసరం అని ఆయన పిలుపునిచ్చారు. నిజాయితీ, శ్రద్ధతో తమ విధులను నిర్వర్తించాలని అధికారులకు సూచించారు. శ్రీలంక ప్రస్తుతం తీవ్ర సవాళ్లు ఎదుర్కొంటోంది. మోసం, అవినీతి లేని దేశంగా రూపుదిద్దుకోవడంలో నేర పరిశోధనల విభాగం, న్యాయ వ్యవస్థ కీలకం అని అన్నారు. నడుము చుట్టూ పెద్ద రింగును అదే పనిగా తిప్పడాన్ని హూలా హూపింగ్ అంటారు. భూమి ఆకర్షణ వల్ల రింగు కిందకు పడిపోకుండా నడుం చుట్టూ దాన్ని తిప్పుతూనే ఉండటం ఈ వ్యాయామంలో విశేషం. దీనివల్ల దేహం అవర్ గ్లాస్ ఆకృతిని సంతరించుకుంటుంది. హూలా హూపింగ్ ఆధారంగా రోబో అప్లికేషన్ను రూపొందించడానికి న్యూయార్క్ విశ్వవిద్యాలయ పరిశోధకులు ప్రయోగాలు చేశారు. వ్యాయామంలో రింగును చేతితో పట్టుకోకుండా నడుం చుట్టూ కిందకు పైకి తిప్పినట్టు వస్తువులను కూడా పట్టుకోకుండానే వాటిని అదుపు చేయడాన్ని రోబోలకు నేర్పవచ్చని తేల్చారు. గొట్టపు మార్గం ద్వారా రష్యా నుంచి ఐరోపా దేశాలకు తమ మీదుగా సరఫరా అయ్యే గ్యాస్ను బుధవారం ఉక్రెయిన్ అడ్డుకుంది. యుద్ధం ప్రారంభం కావడానికి ముందు కుదిరిన ఒక ఒప్పందం గడువు మంగళవారం నాటితో తీరిపోవడంతో దేశ భద్రత ప్రయోజనాల రీత్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఉక్రెయిన్ ఇంధన శాఖ మంత్రి హెర్మాన్ ధృవీకరించారు. ఇదొక చారిత్రాత్మక పరిణామంగా అభివర్ణించారు. తమ నిర్ణయంతో రష్యాకు ఆర్థికంగా దెబ్బ తగులుతుందని, ఇప్పటికే మార్కెట్లో వాటా కోల్పోయిందని చెప్పారు. ఒక పక్క తమ ప్రజలు ప్రాణాలను బలి తీసుకుంటూ మరోపక్క గ్యాస్ అమ్మకాల ద్వారా వందల కోట్ల డాలర్లను రష్యా ఆర్జిస్తుంటే సహించేది లేదని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఇటీవల చెప్పారు.